శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో మీకే తెలియని ఒక పచ్చి నిజం ఇప్పుడే విని తెలుసుకో బిడ్డ. నిర్లక్ష్యం చేస్తే ఇక నీకు కష్టాలి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం సందేశం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, ఎప్పుడైనా సరే నా గురించి నాకు మాత్రమే తెలుసని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఎవరి గురించి వారికి చాలా తక్కువగా తెలుస్తుంది. ఎదుటి వారికి మాత్రమే ప్రతిరోజు నిన్ను దగ్గర నుంచి చూసి నీ యొక్క ప్రత్యేకత అంటే నీ యొక్క నడవడికను, అడుగును గమనించే వారికి మాత్రమే అన్నీ నీ వ్యక్తిత్వం ఏంటి, ఎటువంటిది, నీ నడవడిక ఎటువంటిది, నీ గురించి ఆలోచన ఏ విధంగా ఉంది అనే దాన్ని ఎలా ఉంటుందనేది అందరికీ తెలుస్తుంది. నువ్వంటే అసలు ఎవరనేది పూర్తిగా ప్రతిరోజు కూడా నిన్ను అనేక రకాలుగా అన్ని కోణాలుగా గమనించి అలాంటి వారికి తెలుస్తుంది. అవును కదా తల్లి? అవును బాబా అని చెప్పి నువ్వే అంటావు. అలా నీ దగ్గర నుంచి ప్రతిరోజు గమనించే వ్యక్తి నేనే కాబట్టి ఈరోజు నీ గురించి నీకే తెలియని ఒక గొప్ప రహస్యాన్ని చెప్తున్నాను. ఆ రహస్యం ఏమిటి బాబా అని చెప్పి చాలా ఆశతోటి ఆతృతోటి అడుగుతున్నావు కదా, అయితే చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా సరే నీ యొక్క మానసిక స్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే, చిన్న చిన్న వాటికి చిన్న పిల్లల్లా ఎగిరి గంతులేసి సంతోషపడుతూ ఉంటావు. అలా కొంచెం బాధ వచ్చిందంటే ప్రపంచంలో అందరికంటే నాకే ఇంత పెద్ద బాధ వచ్చిందని చెప్పి కృంగిపోతూ ఉంటావు. నిజానికి నీ యొక్క మనస్తత్వం అనేది చిన్నపిల్లల మనస్తత్వం లాంటిదమ్మా. అలాగే అందరితో సరదాగా ఉండాలి అనుకుంటావు, అందరికీ కూడా నవ్వుతూ పలకరించాలి అనుకుంటావు, అందరితో కలుపుగోలుగా ఉండాలని అనుకుంటావు. నిజానికి నీ మంచితనానికి అనేది అందరూ కూడా అర్థం చేసుకోరమ్మా. నీ యొక్క సొంత బంధువుల్లోనే నీకు శత్రువులుంటారు. నీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు చూడలేక నీ మీద ఎలా ద్వేషాన్ని చూపించాలో, నిన్ను ఎలా అనగదొక్కాలో, నిన్ను ఎలా పతనం చేయాలో అర్థం కాక కేవలం మౌనం అనే ఆయుధాన్ని ఉపయోగించి నీతో మాట్లాడకుండా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే నీ యొక్క ప్రతి అడుగు కూడా నీ యొక్క రక్త సంబంధం ఒంటరిగానే మొదలవుతుంది. నీ యొక్క రక్త సంబంధం మాత్రమే సపోర్టివ్గా నీకున్నప్పుడు అప్పుడప్పుడు కూడా ఒంటరిగా ఫీల్ అయ్యి నాకంటూ ఎవరూ లేరని, ఒంటరిగా అంటే నా యొక్క బాధని ఎవరూ పంచుకోరు, నేను బాధపడితే నాకు ఎవరూ కూడా వెన్ను తట్టి ధైర్యాన్ని చెప్పరు, నాకు ఏదైనా సరే ఆరోగ్య సమస్య వస్తే నా గురించి ఎవరూ పట్టించుకోరు, ఆలోచించరు. నా కుటుంబ సభ్యులతో ఎవరైనా సరే చిన్న సమస్య వస్తే అతిగా ఆలోచిస్తాను. వారికి పూర్తిగా తగ్గిపోయేంత వరకు కూడా కష్టం అనుకోకుండా దగ్గర నుంచి ప్రతి పని కూడా నేను చేస్తాను. కానీ నా మీద మాత్రం వారికి అటువంటి ఉద్దేశం అనేది లేదంటే ప్రేమ అనేది, ఎఫెక్షన్ అనేది నా మీద లేదు. నన్ను ఎప్పుడు కూడా పరాయి వాళ్ళనే చూస్తారు, బయట వాళ్ళలాగానే చూస్తారు. ఎందుకు బాబా అని చెప్పి చాలాసార్లు నాతో మాట్లాడుతూ ఉంటావు కదా. నిజం చెప్పాలంటే ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఇది నీ కుటుంబం. నీ యొక్క కుటుంబంలో నీ భర్త అయినా కానీ, నీ బిడ్డలైనా కానీ, లేదంటే మగవారైతే నీ భార్య కానీ, నీ బిడ్డలు కానీ, నీ కుటుంబం కానీ నువ్వు మాత్రమే చూసుకోవాలమ్మా. వాళ్ళు వచ్చి ఏదన్నా సరే నీ బాధ్యతను నువ్వు నిర్వహించాలి. ఒకవేళ అలా తీసి పడేయాలనుకుంటే నీ మనసు దానికి అంగీకరించదు కదా. పిల్లలు చేసే బాధ్యత పిల్లలకి చేయాలి. నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చేసే బాధ్యత నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చేయాలి. అలా కాకుండా వాళ్ళకి ఏదైనా ఒక చిన్న అన్యాయం జరిగినా కానీ, లేదా వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా కానీ ముందు నీ ప్రాణం విలవిలా కొట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి వారిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకో. అదేవిధంగా వారు నీ పట్ల అదే బాధ్యతగా ఉండాలి. ఆ బాధ్యత అనేది వారికి నీ పట్ల లేదని చెప్పాను కదా. ఎందుకంటే అది కారణం ఏదైనా సరే కావచ్చు. ఎవరు నీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో, ఎవరు నిన్ను ఎంతవరకు గౌరవిస్తున్నారో, ఎవరికి నీకు కష్టం వచ్చినప్పుడు నేను నన్ను సపోర్టుగా ధైర్యంగా నీ ఎదురు మాట్లాడకుండా కోపగించుకోకుండా నీ వెంటే ఉంటున్నారనేది నీకు చాలా ముఖ్యమమ్మా. నీకు సపోర్ట్ అనేది నీ వాళ్ళ పట్ల నీకు దొరకడం లేదు కదా బిడ్డ. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, కొంతమంది కోపంగా మాట్లాడేవారు ఉంటారు. ఆ కోపం వెనుక ప్రేమ అనేది ఉంటుంది. కొంతమందికి ప్రేమ చూపించడం చేత కాదు, మాట్లాడే మాట కూడా దురుసుగా ఉంటుందని వాళ్ళకి ప్రేమ ఉండదని కాదు. కొంతమందికి బయట ప్రేమ చూపిస్తూ ఉంటారు కానీ నీలాగా అంటే మరొక కొంతమంది బయట ప్రేమను చూపించకుండా వారి మాటల రూపంలో ద్వేషాన్ని చూపిస్తూ ఉంటారు. అలా చెప్పేవారికి ప్రేమ లేదని కాదు, నువ్వు 100% వారికి ప్రేమను అందిస్తున్నావు కాబట్టి అసలు ప్రేమ లేదని మాత్రం నేను చెప్పనమ్మా. వారికి కూడా ఉంటుంది. నీ అంత మాత్రం కాకపోయినా కొంతనే ఉంటుంది కదా. నువ్వు తెలుసుకోవాల్సిన పచ్చి నిజం ఏంటో చెప్పమంటావా?
నిజానికి నీ బంధాలు బంధుత్వాల కన్నా పేగు బంధం ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవే తల్లి. పుట్టుకనేది ఎవరి తోడు లేకుండా వస్తుంది కదా, మరణం అనేది ఎవరి తోడు లేకుండా వెళ్ళిపోతాము. అలాగే ఈ చిన్న జీవితంలో ఎవరు ఎటువంటి వారో ఎవరికీ తెలియదు. ఎవరిని కలుస్తామో, లేచిన తర్వాత ఎవరి వల్ల ఏ మాటలు పడతామో, ఎవరి వల్ల అవమానపడతామో, ఒకవేళ ఈరోజు లాభం వస్తుందో నష్టం వస్తుందో, చేసే పని యందు నీకు మంచిగా శ్రద్ధ ఉంటుందో లేదని నిర్లక్ష్యం చేస్తే ఏది కూడా నీకు తెలియదమ్మా. అసలు ఒక్క క్షణం ఆగితే ఏం జరుగుతుందనేది కూడా నీకు తెలియదు. కాబట్టి ఈ యొక్క తెలియని జీవితంలో లేనిపోని బంధాల యొక్క బరువును నెత్తి మీద పెట్టుకోకు. అలాగే దేని గురించి కూడా అతిగా ఆలోచించొద్దు. అది రక్త సంబంధమైనా లేదంటే తాత్కాలిక సంబంధమైనా సరే, ఏ ఇతర బంధమైనా పేగు బంధమైనా ఎవరితో ఎంత బాధ్యతగా ఉండాలో అంతవరకే నిర్వర్తించు. అంతేగాని అతిగా ఆలోచన విధానం అనేది నువ్వు ఎక్కువగా పెట్టుకోకు తల్లి. ఎప్పుడైనా సరే అలవాటు చేసుకుంటే అప్పటి వరకు నీ జీవితంలో కష్టాలు రావడం అనేది అడుగంటుతాయి. ఒకటి అడుగుతాను, నా ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్తావా తల్లి? నువ్వు అతిగా ఆలోచించడం వల్ల నీకు ఏదైనా లాభం వస్తుందా? లేకపోతే జరిగిపోయింది ఆలోచించడం వల్ల నీకు ఏదైనా లాభం వస్తుందా? నష్టమే కదా ఆలోచించడం వల్ల. కాబట్టి నువ్వు దానికి ఆలోచించుకొని నీకు నువ్వుగా తెలుసుకోవాలి బిడ్డ. నీకు నువ్వుగా మారాలి. అప్పుడే నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు అంటే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.